లాగు లాగు లాగు.
లామా లాగు.
అద్భుతం. పండిత రామకృష్ణ ఆటంతా మార్చేశాడు.
నువ్వు పరాజితుడు అయిపోయావు సైతాన్ సింగ్. ఇక ఈరోజు మన విజేత పండిత రామకృష్ణ.
పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి
జై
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 పండిత రామకృష్ణకి
జై
జై
పండిత రామకృష్ణకి.
జై.
జై.
పండిత రామకృష్ణ, నువ్వు నీ ఖడ్గాన్ని ఎప్పుడు చిన్నగా చేయించావు?
సైతాన్ సింగ్, నేను కత్తిని పొడవైందిగా ఎప్పుడూ చేయించుకోలేదే. నేను కేవలం వర పొడుగ్గా ఉండేలా తయారు చేయించమన్నాను. ఎనిమిది మూరల వరతో పని జరగదు కొత్వాల్ గారు. ఇప్పుడు పదిహేను మూరల పొడవైన వర కావాలి. కానీ నువ్వు యోధుడు అయ్యుండి కూడా ఇదెలా మర్చిపోయావో చెప్పు. ఖడ్గం అనేది మనకి ఎప్పుడు ఉపయోగపడుతుందంటే సమయానికి అది మనకి పనికి రావాలి. కానీ ఆయుధం బాగుంటుంది కదా అని నీ కత్తిని పొడుగ్గా చేయించుకున్నావనుకో, సమయానికి పనికి రాకుండా పోతుంది. చూసావా, నువ్వు పరాజితుడు అయిపోయావు.
హె, దీన్నే ఎద్దు తెలివి అంటారు.
పండిత రామకృష్ణ, ఇప్పుడే నా తల నరికి నేను పరాజితుణ్ణైపోయాను. ఇప్పటి వరకు నేనెంతమందిని పరాజితుల్ని చేశాను, వాళ్ళ తలల్ని నేనే మొండెం నుంచి వేరు చేశాను. నేను పరాజితుణ్ణైపోయాను. ఇక నాకు బతకడానికి ఎలాంటి అధికారం లేదు. అందుకే నువ్వు నా తల నరికేయి.
సైతాన్ సింగ్, విజయమదంలో నువ్వు ఒక విషయాన్ని మర్చిపోతున్నట్టున్నావు. అందరి తలలు నరకడం వల్ల నిజమైన విజయం ప్రాప్తించదు. ఇంతవరకు నువ్వు ఎంతమంది తలలనైతే నరికావో వాళ్ళొకరికి కొడుకయ్యుంటాడు, భర్త అయ్యుంటాడు, అన్న కూడా అయ్యుంటాడు. అతనొక్కతని మరణంతో అతని కుటుంబం మొత్తం తల్లకిందులైపోయి ఉంటుందనే విషయం నువ్వెప్పుడైనా గుర్తించావా? ఆ లోటు పూడ్చగలవా? పూడ్చలేవు కదూ. అందుకే నేను నిన్ను చంపను. ఈ యుద్ధం విజయం పరాజయానికి సంబంధించింది. నేను నిన్ను పరాజితుణ్ణి చేశాను.
అద్భుతం పండిత రామకృష్ణ, నిజమైన క్రీడా స్ఫూర్తి అంటే ఇదే. అద్భుతం.
పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి.
జై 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 పండిత రామకృష్ణ.
పండిత రామకృష్ణ, ఈ ఖడ్గం విజయనగర నేల మీద ఇదే విధంగా పాతి ఉంటుంది. నిజంగానే మీరొక వీర యోధులు. పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి,
జై జై
పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి.
జై జై.
ఈసారి నువ్వు నా నుంచి తప్పించుకున్నావు రామకృష్ణ పండితుడా. ఇక చూద్దాం మరోసారి నువ్వు ఎలా తప్పించుకుంటావు నా చక్ర వ్యూహంలోంచి.
జగన్మాత, అత్తయ్య, ఈయనింత అహంతో ఎందుకు కూర్చున్నాడు? ఇది సైతాన్ సింగ్ను ఓడించిన అహం. సేవ చేసిన తర్వాతే పోతుంది. కాని అత్తయ్య, మీరుండగానే ఇంత అహమా? రామా, చెప్పు, ఏం తింటావ్? మేము నీకోసం రుచికరమైన వంటలు సిద్ధం చేస్తాం.
అలా అన్నారు, బాగుంది. నాకేం తినాలనుందంటే హల్వా, పూరీలు, పెరుగు ఆవడ. అలాగే పూరీలు బాగా పొంగాలి.
అలాగే లేవండి.
ముందు వడ్డించాలి కదా, అప్పుడు కదా లేసేది.
నేనన్నదానికి అసలు అర్థం ఏంటంటే,
అర్థాలు నానార్థాలు తర్వాత కానీ ముందు ఇక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళి పొయ్యి వెలిగించి పాత్ర దాని మీద పెట్టి పూరీలు వేయడం ప్రారంభించు.
అది సరే గాని
ముందు వెళ్ళు. ఏమిటి గుండప్ప?
నాన్న, అంత అహం చూపించకు. కొంపతీసి ఒకవేళ కొట్టి కొట్టి మిమ్మల్ని పూరీలో పొంగిస్తారేమో.
ఆరగించండి మహారాజా.
మహారాణి గారు అలాగే.
మహారాజా,
మహారాణి తిరుమలాంబ, మీరా?
మహారాజా, నేను మీకోసం రుచికరమైన గుమగుమలాడే కాకరకాయ పులావ్ వండాను. ఇదిగోండి మహారాజా.
ఆహాహాహా, గుమగుమలాడిపోతోంది. ఉప్పు కొంచెం తగ్గింది, అయినా ఏం పర్లేదులే. ఉప్పు మోతాదు కావాలంటే పెంచుకోవచ్చు, కానీ తగ్గించుకోలేము. అందుకే అమ్మా శారద, మీరిద్దరూ కలిసి చాలా మంచి పని చేశారు. ఇంతకీ ఇదేమిటి? కూరల్లో నెయ్యి మోతాదు తగ్గిందే. ఈ ఇంటి యజమానిని, అష్టదిగ్గజాల్లో ఒకణ్ణి, ముఖ్య సలహాదారుణ్ణి, ఇంకా
కేవలం అంతే.
తెలుసు తెలుసు కూరల్లో నెయ్యి మోతాదు ఎందుకు తగ్గిందో చెప్పండి.
అదేంటంటే నెయ్యి నిండుకో వచ్చింది కదా, ఎంతైతే మిగిలిందో అది కూరల్లోనే వేశాను. ఇక మీరు రేపు సాయంత్రం వెళ్తే నెయ్యి తీసుకురండి.
ఏమిటి?
అంటే రేపు సాయంత్రం మేము సంతకు వెళ్ళినప్పుడు అప్పుడు నెయ్యి తీసుకుని వస్తాం. శారదా, గుర్తుపెట్టుకో. క్షమించొత్తయ్యా, ఇక నుంచి నేను గుర్తు పెట్టుకుంటాను.
సరే సర్లే, వెళ్ళి నెయ్యి పాత్ర తీసుకునిరా.
నేను నిజం చెప్తున్నాను, నెయ్యి సమాప్తమైపోయింది.
నేనేం చెప్పాను? నెయ్యి పాత్ర తీసుకురమ్మన్నాను.
తీసుకొస్తాను.
ఇప్పుడుంటుంది సరదాగా. ఏమైంది నీకు? నన్ను ఎందుకలా గుడ్లు అప్పగించి చూస్తున్నావు?
లామా, నేను నీలాగే తెలివైనవాణ్ణి కావాలనుంది.
చూడు గుండప్ప, నేను నీకు ముందే చెప్పాను, ఒకవేళ తెలివైన వాడివి కావాలనుకుంటే ఆశ్రమానికి వెళ్ళాలని. శిక్షణ తీసుకోవాలి కూడాను, గురుకులంలో ఉండాలి.
లామా, గురుకులాలు అడవిలో ఉంటాయి కదా.
అవును, గురుకులాలన్నీ అడవుల్లోనే ఉంటాయి.
అయితే నేను గురుకులానికి వెళ్ళను.
అరే సరే, ఇక నీ ఇష్టం.
కా కాకరకాయ మాకు ఆకలిగా లేదు, మాకు కడుపులో బాగోలేదు. మీరు ఎంత రుచికరంగా వంటకాలు వండారు చిన్నాదేవి, కానీ మేము ఆరగించలేము. ఈరోజు మా కడుపులో మాకు కొంచెం మంచిగా అనిపించట్లేదు.
కానీ మహారాజా.
వద్దు మహారాణి తిరుమలాంబ, మేము తినలేము.
ఎవరక్కడ ఈ వంటకాల పళ్ళాన్ని తీసుకెళ్ళండి.
మహారాణి చి
మహారాజు గారికి మహారాణి తిరుమలాంబ భోజనాన్ని తినాలని లేదు. ఈ కారణంతోనే నా భోజనాన్ని కూడా ఆరగించలేకపోయారు. మహారాజా, మహారాజా, నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
అలాగే చెప్పండి.
మహారాజా, నేను మిమ్మల్ని మహారాణి తిరుమలాంబ తరపున ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
అడగండి అడగండి.
అడగండి అడగండి.
మహారాజా, ఒకవేళ మీరు ఆ ప్రశ్నకు జవాబు ఇవ్వలేకపోతే మీరిక ఈ వారం మొత్తం మహారాణి తిరుమలాంబ స్వహస్తాలతో వండిన రుచికరమైన వంటకాలను ఆరగించాల్సుంటుంది.
ఇక ఎలాంటి సాకులు చెప్పినా కుదరదు.
కానీ మేము లేదు, మీరు మీరు ప్రశ్న అడగండి.
కానీ ఏంటి మహారాజా?
అలాగే, ఇదే నేను అడిగే ప్రశ్న.
నాణేలా?
అవును మహారాజా, అసలు ఇదే నా ప్రశ్న. మీరు ఈ మూడు నాణాల్ని ఖర్చు చేయాల్సుంటుంది.
ఇంతేనా? కేవలం ఇదే చెయ్యాలా? ఇందులో అంత పెద్ద విషయమేముంది?
మొదటి నాణెం ఇతని కోసం ఖర్చు చేయాల్సుంటుంది.
ఇతని కోసమా? ఎవరి కోసం?
ఎవరి కోసమో మీరే కనుక్కోవాలి మహారాజా. మొదటి నాణెం ఇతని కోసం, రెండవ నాణెం తన కోసం, ఇక మూడవ నాణెం ఎవ్వరి కోసం కాదు, ఖర్చు చేయాల్సి ఉంటుంది.
ఏమిటి?
ఇతని కోసం, తన కోసం, ఇంతకీ ఎవరి కోసం? ఏదైనా పేరు ఉండాలి కదా, దయచేసి పేరు చెప్పండి.
క్షమించండి మహారాజా, ఇతని కోసం అలాగే తన కోసంకు ఎలాంటి పేర్లు లేవు.
ఏ ఎలాంటి పేర్లు లేవా? సరే, ఇలా అనుకోండి, మేము ఇతని కోసం అలాగే తన కోసం వెతికామనుకోండి, అలాగే వాళ్ళ కోసం ఈ నాణేలు ఖర్చు చేశామనుకోండి. మరి ఆ మూడవ నాణ్యం ఉంది కదా, దాన్ని ఎవరి కోసం ఖర్చు చేయాలన్నారు? మరి మేము దాన్ని ఎవరి కోసం ఖర్చు చేయాలి?
మహారాజా, ఇదే కదా పందెం. దీనికి పరిష్కారం మీరే వెతకాలి. ఇక మీ దగ్గర కేవలం ఒకే రోజుంది.
మహారాజా, మహారాజా, నాకు అడవికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి. మీకోసం వంటలు చేయడానికి ఏర్పాట్లు చేసుకోవాలి కదా. మొదటి రోజు నేను మీకోసం గుహల్లో పెరిగే అడవి రేగి పళ్లతో పులావ్ వండుతాను. <laughs> నేను ఇప్పుడే వస్తాను.
లామా, నువ్వు నన్ను తెలివైన వాడిని చేస్తానన్న మాట తప్పుతున్నావు.
అదేమిటి, నేనెప్పుడు తప్పాను? నువ్వే తప్పుతున్నావు గుండప్ప. చూడు, అడవుల్లో బోల్డంతమంది ఋషుల గురుకులాలుంటాయి. వాటిల్లో అన్నిటికంటే ఏది మంచిదో అక్కడికే నిన్ను నేను పంపిస్తాను. తెలివైన వాడివి కావడానికి ఇది ఒక్కటే మార్గం, మరో మార్గం లేదు.
వద్దమ్మా, అడవి కొద్దు, అడవి కొద్దు.
ఏం పర్లేదు గుండప్ప, నువ్వు అడవిలోని గురుకులానికి వెళ్ళాలి అనుకుంటే ఏం పర్వాలేదు. రామా, నువ్వు విజయనగరంలో ఒక గురుకులాన్ని పెట్టించు.
విజయనగరంలో గురుకులాన్ని పెట్టించాలంట, నేనెలా పెట్టిస్తాను?
నువ్వు మహారాజుకి ముఖ్య సలహాదారువి, ఇప్పుడు అష్టదిగ్గజానివి కూడా అయిపోయావు. మహారాజుకు చెప్పి విజయనగరంలో ఒక గురుకులం పెట్టించు.
కానీ అమ్మా, నగరంలో ఎక్కడైనా గురుకులాలుంటాయా? ఏ గురువు నగరంలో గురుకులం పెట్టడానికి సిద్ధంగా ఉంటారు చెప్పండి?
సిద్ధంగా లేకుంటే వెంటనే సిద్ధం చేయించండి. మీరున్నది ఎందుకు? గుండప్ప మీ మిత్రుడు కదా, మీరు తన కోసం ఏమాత్రం చేయలేరా?
అయ్యో, నేనెలా? సరేలే. గుండప్పలాగానే ఇంకా ఎంతోమంది పిల్లలు అడవి భయంతో చదువుకోలేకపోతున్నారేమో. ఒకవేళ నగరంలోనే గురుకులం పెట్టిస్తే పిల్లలందరూ చదువుకోగలుగుతారు. నేనే ఏదో ఒకటి చెయ్యాలి.
వద్దు గురుగారు, వద్దు. నేను మీ ప్రియ శిష్యుడి కదా, దెబ్బ తగులుతుంది. వద్దు గురుగారు, వద్దు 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 వద్దు, దెబ్బ తగులుతుంది. నేను బతికిపోయాను, నేను బతికిపోయాను మణి, నేను బతికిపోయాను, బతికిపోయాను.
రెండు దాడులు, సైతాన్ సింగ్ ఇంకా దివోదాస్ల రెండు దాడులు విఫలమైపోయాయి. ఏం పర్వాలేదు, ఈసారి నేను తప్పకుండా సఫలమవుతాను.
మహారాజా, నేను మీకు ఒక శుభ సమాచారం చెప్పాలనుకుంటున్నాను.
అలాగే చెప్పండి మహామంత్రి.
మహారాజా, ఈ సంవత్సరం రాజ్యంలో పంటలు చాలా బాగా పండాయి. రాజ్య కోశాగారంలో పోయిన సంవత్సరపు అంచనా ఈ సంవత్సరం రెట్టింపు ధనం జమైంది మహారాజా.
అలాగా?
ఇది అత్యంత శుభ సమాచారమే.
అవును గురువర్య. అంతేకాదు మహారాజా, ఈ సంవత్సరం పంటలు ఎంత బాగా పండాయంటే అందులో ప్రత్యేకించి కాకరకాయలు.
నేను మీకోసం రుచికరమైన గుమగుమలాడే కాకరకాయ పులావ్ వండాను.
మహామంత్రి గారు, కాకరకాయలు ఇంకా బెండకాయలు కాకుండా దర్బారులో వేరే ఏదైనా విషయం ఉంటే దాన్ని మొదలు పెట్టండి.
క్షమించండి మహారాజా, తమ రాజ్ఞ. మహారాజా, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే
ప్రణామాలు మహారాజా.
రండి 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 రామకృష్ణ పండితుల వారు రండి. ఈరోజు మళ్ళీ ఆలస్యమా?
క్షమించండి గురుదేవా, అది
చాలా ఆపండి రామకృష్ణ పండితుల వారు. మీరు ఇలా ప్రతిరోజు చెప్పే సాకులు విని విని నా చెవులు వాచిపోయాయి. అదే అదే మహారాజుల వారి చెవులు వాచిపోయాయని. నాకు ఒక్క విషయం అర్థం కావడం లేదు రామకృష్ణ పండితుడా. మీ గురువు మీకు అన్ని పాఠాలు చెప్పారు, కానీ అన్నింటికంటే ముఖ్యమైన పాఠం సమయపాలన గురించి మాత్రం చెప్పలేదు. రామకృష్ణ పండితుల వారు, సమయం చాలా బలశాలి అవుతుంది. తనని ఎవరు నిర్లక్ష్యం చేస్తారో వాళ్లే నష్టపోతారు. మీ సమయమే కాదు, నిజానికి మా అందరి సమయం కూడా వృధా చేస్తున్నారు. మీకు కొంచెమైనా సిగ్గనిపించాలి.
మీరు చెప్పింది నిజమే గురుదేవా, సిగ్గుగానే అనిపిస్తుంది. ఎంత సిగ్గంటే సిగ్గుతో నేను నేలలోకి కూరుకుపోతానేమో. ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు.
అసలు తనేం జవాబు చెప్పాడు?
మహారాజా, నాలో ఒక ఆలోచన ఉంది. అదే ఆలోచన మన నగరంలోని బాలలు బాలికల్లో కూడా ఉండొచ్చు. ఈ విషయం గురించే మదన పడుతున్నాను. ఈ కారణం వల్లే రావడానికి ఆలస్యం అయిపోయింది.
ముందు మీరు దారిలో పడండి రామకృష్ణ పండితుల వారు. విజయనగరంలోని బాలబాలికల గురించి మీరు తర్వాత ఆలోచించండి.
గురుదేవా, రాజ్యంలోని బాలలు బాలికలే విజయనగర రాజ్య భవిష్యత్తు. వాళ్ళని అవహేళన చేయడం అంటే విజయనగర భవిష్యత్తుని అడ్డుకోవడం అవుతుంది. అన్నట్టు దీనికి సంబంధించి ఒక ఆలోచన మీ ముందు పెట్టాలనుకుంటున్నాను, అది మీరు అనుమతిస్తే.
నేను అనుమతి ఇవ్వను. అంటే నేనెలా అనుమతి ఇవ్వగలను? అనుమతి మహారాజుల వారిస్తారు. వారి దగ్గర అనుమతి తీసుకోండి.
చెప్పండి పండిత రామకృష్ణ, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మహారాజా, నా కోరికేమిటంటే విజయనగర బాలల బాలికల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ నగరంలోనే ఒక గురుకులాన్ని స్థాపిస్తే ఎలా ఉంటుంది?
విజయనగరంలో గురుకుల స్థాపన? మీ బుద్ధి భ్రష్టు పట్టిందా రామకృష్ణ పండితుడా? నగరం నడి మధ్యలో ఎవరైనా గురుకులం స్థాపిస్తారా?
లేదు రామకృష్ణ. మహారాజా, గురుకులానికి అర్థమేమిటంటే సమాజంలో భోగ విలాసాలకు దూరంగా ఉంటూ స్వచ్ఛమైన మనసుతో శిక్షణ తీసుకోవడం. ఇక రామకృష్ణ పండితుల వారు గురుకుల నియమాలనే మార్చాలనుకుంటున్నారు. మహారాజా, నగరం నడి మధ్యలో గురుకులం పెట్టడం నియమాలకు విరుద్ధం. అలా చెయ్యడం అధర్మం.
గురుదేవా, గురుకుల శిక్షణ లక్ష్యం ఏమిటంటే బాలలు బాలికలు సమాజంలో బతకడం కోసం సామర్థ్యాన్ని నేర్పించడం. అయినా గురుకులంలో చదువుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ నగరానికి అంటే సమాజంలోకి తిరిగి వస్తారు కదా. ఒకసారి ఆలోచించండి, ఒకవేళ బాలలు బాలికలకి సమాజంలోనే అంటే నగరంలోనే శిక్షణ లభిస్తే వాళ్ళకి సమాజంలోని సమస్యలు అనుభవంలోకి వస్తాయి. అలాగే వాళ్ళు తమ గురువులతో ఆ సమస్యల గురించి చర్చించి వాటిని నివారించుకోగలుగుతారు. ఇక ఈ విధంగా శిక్షణ పొందిన బాలలు బాలికలు చాలా తెలివైన వాళ్ళవుతారు మహారాజా.
కానీ అలా ఎప్పుడూ జరగలేదు. నగరం నడి మధ్యలో గురుకులం పెట్టినట్టుగా నేను ఎప్పుడూ విననే లేదు. మహారాజా, గురుకులాలనేవి అడవుల్లో ఉంటాయి. ఇక నా అభిప్రాయం అయితే నగరంలో గురుకులాన్ని స్థాపించడం గురుకుల గౌరవాన్ని దెబ్బతీసినట్టు అవుతుంది.